గ్యారంటీలనైతే అమలుకు హామీ అయితే ఇచ్చింది. దానితో పాటు చట్టబద్ధత చేస్తాం, మొదటి క్యాబినెట్లోనే ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తామంటూ చెప్పిన హామీల కానుండి ఇప్పటి వరకు ఏం జరిగింది అనేది కూడా మనం చర్చించుకుందాం. రైట్, తెలంగాణ బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడే తీరు కానీ, దాంతోపాటు రాష్ట్ర మంత్రులు మాట్లాడే తీరు కానీ, ఇప్పుడు రానున్న పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కానీ ఏం జరగబోతుంది అనేది ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఈ తెలంగాణ రాష్ట్రం అన్యాయానికి గురవుతుందా, అక్రమాలకు గురవుతుందా, తెలంగాణ రాష్ట్రంలో దోపిడీకి గురవుతుందా అనేది కూడా మనం తెలుసుకుందాం. నిజానికి నాడు చెప్పిన మాటలు నేడేమయ్యాయి, నాడు ఇచ్చిన హామీలు నేడు ఎక్కడా? ఇదేనా మనం కలలు కన్నా తెలంగాణ మార్పు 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 అంటూ తీసుకువచ్చిన కాంగ్రెస్ పార్టీ అనేది ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలి. దయచేసి బిడ్డలారా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరగబోయే పరిస్థితులను కళ్ళ ముందు, ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులను కళ్ళ ముందు చూసాం, భవిష్యత్తులో జరగబోయే అంశాలను కూడా చూడబోతున్నాం. రైట్, ఇక నేరుగా టాపిక్లోకి వెళ్దాం. ఏం జరిగింది, ఏం కథ అనేది చూసే ప్రయత్నం చేద్దాం. మీకు బహుశా కుంభకర్ణుడు అంటే బాగా గుర్తుండి ఉండాలి. కుంభకర్ణుడు గుర్తు లేకపోతే ఇక మీకు ఇక నేనేం చెప్పలేను. కుంభకర్ణుడు ఇక్కడ కనబడుతున్నాడా? హాయిగా నిద్రపోతా ఉన్నాడు కుంభకర్ణుడు. దేనికోసం, ఎందుకోసం అంటే మన తెలంగాణ రాష్ట్రంలో కూడా కుంభకర్ణులు ఉన్నారు. ఏంది, తెలంగాణ ప్రజలకు ఏం జరిగినా, తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఎంత అన్యాయం జరిగినా, ఇక్కడ ప్రాంతం గోస పడుతున్నా, అరిగోస పడుతున్నా, ఈ రాష్ట్రంలో కూడా పూర్తి స్థాయిలో ప్రజలు కన్నీళ్లు పెట్టుకుంటున్నా, ఓ పక్కన ఆత్మహత్యలు చేసుకుంటున్నా కూడా మనసు కరగదు ఆ కుంభకర్ణునికి. ఒకసారి ఈ కుంభకర్ణుడికి సంబంధించి ఏ విధంగా నిద్రపోతున్నారో, ఈ రాష్ట్రానికి సంబంధించి కుంభకర్ణుడు ఎవరు అంటే మరి ఒక్కసారి మీ అందరికీ నేను చెప్పే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, ఇక చూడొచ్చు, రాష్ట్రం ఆగమైపోతున్నది, కుంభకర్ణుడు నిద్రపోతుండు. ఏంది, తెలంగాణ రాష్ట్రం ఆగమైపోతున్నది, నీళ్లు లేక రైతాంగం అలమటిస్తుంది, ప్రాజెక్టులు రిజర్వాయర్లు అడుగంటిన కాల్వలు ఎండిపోయినాయి, చెరువులు కుంటలు నెర్రలు వారినాయి, బావులు బోర్లు ఏంది పీక్కపోయినాయి. ఇక ఉన్న సుక్క నీళ్లతో పంట కాపాడుకుందామంటే కరెంటు సరిగ్గా లేదు, తాగేందుకు గుక్కెడు నీళ్లు లేక పల్లెలు గోసపడుతుంది. ఇక మళ్ళా రోడ్ల మీదకి ఖాళీ బిందెలు వచ్చేశాయి. బిందెడు నీళ్ళివ్వమని జనం ధర్నాలు రాస్తారోకలు చేస్తున్నారు. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనే తాగునీళ్ల కోసం మహిళలు ఆందోళన చేసేళ్ళు. ఉపాధికరమైన ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు నలభైకి చేరినాయి. అప్పుల పాలవుతున్న అన్నదాతలు ఉరిపోసుకుంటున్నారు. పూట గడవక మళ్లీ నేతన్నలు ఆత్మహత్యలు షురు అయినాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు రాలే, జీవో ఫార్టీ సిక్స్ రద్దు కాలే, రైతులకు రైతు బంధు ఇంకా పూర్తి కాలే, రుణమాఫీ రాలే, రైతు బీమా రైతు బీమా ఉన్నదో పీకేసిర్రో తెలుస్తలేదు, ముసలలోకి పింఛన్లు పెరగలే. ఇట్లా తీరొక్క తిప్పలతోని తెలంగాణ ఆగమైపోతున్నది. తెలంగాణ గొల్లుమంటున్నది. కానీ కుంభకర్ణుడు మాత్రం నిద్రలేస్తలేడు. ఫోర్ ట్వంటీ అబద్ధాలు ఆడి కుర్చీలో కూసోగానే పడుకుండు, ఇక లేవలే. వంద రోజులు అయిపోయింది, అయితుంది, ఇంకెప్పుడు లేస్తాడో తెలంగాణ ఎదురు చూస్తున్నది. జై తెలంగాణ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. మళ్ళీ ఇదంతా నోట్, కుంభకర్ణుడు అంటే నిజంగా కుంభకర్ణుడు, రేవంత్ రెడ్డి కాదు, రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు కాదు. ఇది మళ్ళీ దృష్టిలో పెట్టుకొని ఆ బిట్టు వరకే కట్ చేసి మళ్ళీ వైరల్ చేయకుర్రి అని చాలా క్లారిటీగా కూడా అక్కడ రాష్ట్ర పరిస్థితి కనబడుతుంది. అయితే ఏం జరిగిందన్న, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అంశం ఏంది అనేది ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. డిసెంబర్ తొమ్మిదో తారీఖున ఈ రాష్ట్రంలో రైతులందరికీ రుణమాఫీ కావాలి. డిసెంబర్ నెలలోనే మెగా డిఎస్సి ఏర్పాటు చేయాలి. ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తూ డిసెంబర్లో ఆమోదం తెలపాలి. జనవరి నుంచి పూర్తి స్థాయిలో పింఛన్లు పెరగాలి. రైతులకు సంబంధించిన రైతు బంధు అంటే పెట్టుబడి సాయం జనవరిలో అందాలి. జనవరి పోయింది, ఫిబ్రవరి పోయింది, మార్చి పోతుంది, రేపు పొద్దుగాల ఏప్రిల్ పోతుంది, మే పోతుంది. ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత ఎవరం ఏమీ చేయలేని పరిస్థితి కనబడుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అరిగోస సమస్యలు ఉంటా ఉంటే, ఓ పక్కన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బిడ్డలందరూ అల్లాడిపోతూ ఉంటే, ఇదే తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా నా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఆగమైపోతున్నది ఈ తెలంగాణ రాష్ట్రం, అడగంటిపోతున్నది ఈ రాష్ట్రం, దోసుకుంటుర్రు దాసుకుంటుర్రు అనే కాడికి వచ్చింది. నిజమే ఇది. తెలంగాణ బిడ్డలారా ఏమన్నా అనుకోరి, ఈ తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఏందో తెలుసా? మొట్టమొదటిసారిగా నీళ్ల పంచాయతీ షురువైంది. ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు కొనసాగుతున్నాయి. అన్నదాతలు అప్పులతోని ఉరిపోసుకుంటున్నారు. దాంతోపాటు ఇప్పటి వరకు జీవో ఫార్టీ సిక్స్ రద్దు కాలే, ఇంకా రైతు బంధు రాలే, రైతు బీమా ఉన్నదో లేదో పీకేసిర్రో కూడా తెలియదు. ఇంకా ముందుకెళ్తే ఇట్లా తీరొక్కమైన ఇబ్బందులతోని తెలంగాణ రాష్ట్ర బిడ్డలు ఉన్నారు అంటే మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది అక్షర సత్యం. ఏంది మార్పు మార్పు మార్పు? ఎవరి కోసం మార్పు? లేదు, అక్కడ దొరపాలన ఉన్నది వద్దు అనుకున్నాం. కానీ ఇక్కడ ఎవరి పాలన వచ్చింది? మార్పు పేరుతో వచ్చిన ప్రభుత్వం మారింది తప్ప పరిపాలన ఎక్కడా మారలే. పరిపాలనలో ఇంకా కేసీఆర్ కంటే పది ఆకులు ఎక్కువ ఈయన చదివినట్టున్నాడు. తెలంగాణ ప్రజలను కనీసం పట్టించుకున్న దాకా లేదు. అదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రైతులకు మేలు చేసిండు, కానీ ఇక్కడ రైతులను పట్టించుకున్న పాపాన లేదు. ఇదే రైతులకు సంబంధించి ఇప్పటి వరకు బుక్కెడు నీళ్లు అడిగినా కూడా ఇయ్యలేని పరిస్థితి ఉంది. అంటే తెలంగాణ